నిన్నటి రోజున సప్తగిరి సర్కిల్ లో చంద్రబాబు నాయుడు గారి ప్రజాగలం సభ జరిగింది ఆ సభలో దగ్గుబాటి గారు అనంతపురం నగరంలో అనేక సమస్యలు ఉన్నాయని చెప్పడం జరిగింది వైసీపీ ప్రభుత్వం వచ్చిన తప్పుడు నుంచి దగ్గుబాటి గారు హైదరాబాద్ లో ఉండి ప్రతి రోజు ఎక్కడెక్కడ గుంతలు ఉన్నాయి ఎక్కడెక్కడ అభివృద్ధి కాలేదు ఏ ఏ రోడ్ లేదని చూసుకుంటూ ఉన్నారు ఆయన నెల రోజుల ముందు వచ్చి అవన్నీ ఇప్పుడు చెప్పడం జరుగుతుంది అయ్యా దగ్గుబాటి గారు మీరు నెల రోజుల ముందు వచ్చి ఈ రోజు అనంతపురం నగరాన్ని అభివృద్ధి కాలేదని చెప్తున్నారు అనంతపురం కాన్స్టిట్యున్సీలో ఎన్ని డివిజన్లు ఉన్నాయి ఎన్ని పంచాయతీలు ఉన్నాయి ఎంత విస్తీర్ణత ఉంది ఫస్ట్ కొంచెం బేసిక్ నాలెడ్జ్ పెట్టుకొని మాట్లాడితే బాగుంటుందని దగ్గుబాటి గారు నేను తెలియజేస్తున్నాను ఈ రోజు నలభై ఏళ్ళుగా గౌరవ శాసనసభలు అనంతం రెడ్డి గారు రాజకీయాల్లో ఉన్న విషయం ఆయనకి తెలియదేమో గానీ నాలుగు సార్లు ఎంపీగా ఒకసారి ఎమ్మెల్యేగా మరోసారి ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేస్తున్నారు గత ముప్పై నలభై సంవత్సరాలు జరిగిన అభివృద్ధి ఈ రోజు మన గౌరవ శాసనసభలు అనంతం వెంకట్రామరెడ్డి గారు అనంతపురం నగరానికి పదు పదకొండు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేశారంటే ఒకసారి మీరందరూ కూడా గమనించాల్సిన అవసరం ఎంతైనా తెలియజేస్తున్నారు ఎప్పుడు మాట్లాడినా డమ్డ్ షిఫ్ట్ చేయలేదు డమ్ప్రాడ్ని ఏం చేయలేదు అని చెప్పి మాట్లాడుతుంటారు దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాల నుంచి చెత్త అక్కడంతా పేరుకుపోయిన చెత్తని మన ప్రభుత్వం వచ్చిన తర్వాత బయోమైనింగ్ ప్రాసెస్ ద్వారా ఇరవై ఆరు కోట్ల రూపాయలతో ఈరోజు దాన్ని మొత్తం క్లియర్ చేస్తే ఎప్పుడు చూసినా డమ్ప్యాడ్ సమస్య గురించి మాట్లాడతాడు హాస్పిటల్స్ ఏం అభివృద్ధి చేయలేదు హాస్పిటల్లో ఏం సౌకర్యాలు లేవంటారు ఆయన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో గత మీ ప్రభుత్వంలో ఏ విధంగా అయితే పనులన్నీ ఉంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి అనంత రెడ్డి గారు ముప్పై కోట్ల రూపాయలు తీసుకొచ్చి శాంక్షన్ చేయించుకుని దాన్ని మొత్తం రెడీ చేయించిన ఘనతగా ఎవరు ఉన్నారంటే మన గౌరవ శాసనసభలు అనంత రెడ్డి గారు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ ఎదురుగా ఉన్న మదర్ అండ్ చైల్డ్ కేర్ బ్లాక్ ఈ రోజు మూడు వందల కోట్ల రూపాయలతో ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాలు అంటే ఇవన్నీ దగ్గుబాటి గారికి కనపడదాన్ని కూడా నేను ఒకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను ఆరు కొత్త అర్బన్ హెల్త్ సెంటర్లు తీసుకొచ్చిన ఘనత కూడా ఎవరు అంటే మన గౌరవ శాసనసభ్యులు అనంత రెడ్డి గారు ఒకటి ఒక్కొక్క అర్బన్ హెల్త్ సెంటర్ ఎనభై లక్షల రూపాయలతో ఈ రోజు తీసుకురావడం జరిగింది అదేవిధంగా ఎప్పుడు చూసినా అనంతపురంలో అభివృద్ధి జరగలేదు రోడ్లు లేదు డ్రైనేజ్ సర్వీస్ సరిగ్గా లేవు ఎట్లా మాట్లాడుతున్నారని ఇప్పుడు ఆయన ప్రచారం చేస్తున్నాడు ఈరోజు ఆయనే ప్రచారం తిరుగుతున్నాడు రోడ్లు కనపడడం లేదు ఆయనకి ఏ విధంగా ఉన్నాయి ఈరోజు ప్రధాన అయితే కానివ్వండి ఇంటర్నల్ రోడ్స్ కానివ్వండి డ్రైనేజెస్ కానివ్వండి పదకొండు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం అదేవిధంగా స్పెషల్ గ్రాంట్స్ ఇరవై ఐదు కోట్లు తీసుకువచ్చాం ప్రతి ఒక్క ఫండ్ని కూడా ఎక్కడ కూడా ల్యాబ్స్ కాకూడదన్న ఉద్దేశంతో ప్రతి ఒక్క ఫండ్ని కూడా యూటిలైజ్ చేసి ఈరోజు ప్రతి ఒక్క రోడ్ని కూడా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకునే విషయం కూడా మీరందరూ ఒకసారి విధంగా అదేవిధంగా గ్రౌండ్ డ్రైనేజ్ అంటాడు ఎలక్షన్ ముందు మీరు అండర్గ్రౌండ్ అని చెప్పారు దాన్ని ఇప్పటివరకు దానికి ఏ పరిష్కారం చేయలేదు అంటాడు నువ్వు ఎప్పుడైనా కార్పొరేషన్కి వచ్చి తెలుసుకుంటే దాని గురించి వివరాలు ఇస్తారు అధికారులు ఎవరైనా కానీ కరోనా వచ్చింది రెండు రెండేళ్ళు దాని నుంచే మేమందరం కరోనా నుంచే కొంచెం లేట్ అయింది తప్ప ఇది ప్రతి ఒక్కటి కూడా ప్రాసెస్ జరుగుతున్న విషయం ఆయన తెలియదు ఎక్కడో మీరు హైదరాబాద్లో కూర్చొని ఈరోజు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి మాట్లాడుతున్నారు లాస్ట్ ఇయర్ జూన్ ఐదో తేదీన వరల్డ్ ఎన్విరాన్మెంట్ డేకి స్వయాన అనంత వెంకట్రామరెడ్డి గారే నాతో ఒక లెటర్ తయారు చేయించి భూపేంద్ర యాదవ్జీ సెంట్రల్ మినిస్టర్ని కూడా నేను కలవడం జరిగింది జూన్ ఐదో తారీఖున ఆ రోజు పోయి నేను ఇట్లా అనంత అండర్గ్రౌండ్ సమస్య ఉంది అనంతపూర్కి ఖచ్చితంగా కావాలి ఇది అని చెప్పేటప్పుడునే వాళ్ళు అప్పటి నుంచి ఆఫీస్ వెళ్ళడం టెన్త్ జూలైనా ఆఫీస్ మెమరీ కూడా వచ్చింది మీరు డిపిఆర్ పంపించండి ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో ని కూడా రెడీ చేసి మేము పంపించడం కూడా జరిగింది టెన్త్ జూలై కూడా రావడం జరిగింది ఇది ఒకసారి ఆయన గమని గమనించాలా అది వచ్చినాక మేమంతా రెడీ చేసి డిపిఆర్ ని కూడా రెడీ చేసి ఫైన్ కూడా పంపించడం జరిగింది ఏడు వందల యాభై కోట్ల రూపాయలతో డిపిఆర్ ని కూడా రెడీ చేసి మేము పైన్ కూడా పంపించడం జరిగింది తెలియక ఉన్నట్లుగా మీరు మాట్లాడడం ఇది హాస్యాపదంగా ఉంది ప్రతి ఒక్కటి కూడా ప్రాసెస్లో ఉంది అండర్ గ్రౌండ్ రైల్వేస్ నుంచి ప్రతిసారి మాట్లాడతాడు నువ్వు తెలుసుకొని మాట్లాడు కార్పొరేషన్లో ఏం జరుగుతున్నా ఏం లేదు ప్రతి తెలుసుకొని మాట్లాడితే కూడా బాగుంటుంది అదే రోజు కూడా జూన్ జూన్ ఆరో తేదీన ఈనాడులో వచ్చింది సాక్షిలో కూడా వచ్చింది నేను సెంట్రల్ మినిస్ట్రీ కలిసి ఉండేది అండర్గ్రౌండ్ మినిస్ట్రీ కావాలని చెప్పి మాట్లాడడం కూడా జరిగింది ఊరికే నేను చెప్పేది కాదు ఇవన్నీ ఉండే వాస్తవాలు చెప్తున్నాయి ఇవన్నీ చూడండి ఇవి రెండు కూడా ఈనాడు కానివ్వండి సాక్షి కానివ్వండి రెండిట్లో వచ్చింది ప్రతిసారి ఏదో నోటుకు వచ్చినట్లు మాట్లాడేది కాదు ఆ స్క్రిప్ట్ రాసిచ్చేవాళ్ళు కూడా స్క్రిప్ట్ రాసిచ్చేది కూడా ఆయన సరిగ్గా చెప్పలేకపోతున్నాడు ఆయన ఏదో ఎవరో రాసిస్తున్నారో మాట్లాడే తప్ప అదే నిన్న ఇంకో అన్నాడు ఆయన ఒక డమ్మీ మేయర్ని పెట్టుకొని అనంత వెంకటరామరెడ్డి గారు అవినీతి చేస్తున్నారండి నువ్వు నన్ను విమర్శిస్తే మా ముస్లిం సమాజానికే నువ్వు అవమానించినట్లు ఇది నేను ఖచ్చితంగా చెప్తున్నాను ఈరోజు ఈరోజు మేమందరం కూడా నీతి నిజాయితీగా అందరు యూనిటీగా ఉండేది ఒక డమ్మీగా ని కనపడుతుందా ఈరోజు అనంతపురం అభివృద్ధి చెందిందంటే ఈరోజు మేమందరం కూడా యునైట్ యూనిటీగా ఉండడానికి కారణం ఈరోజు అంతపురం నగరం ఏ విధంగా అభివృద్ధి చెందడం అదే అదేవిధంగా గతంలో మనం చూసుకుంటే ఎమ్మెల్యే ఎంపీ మేర్ ఏ విధంగా వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఇష్యూస్ క్రియేట్ చేసుకొని నగరాన్ని ఏ విధంగా నాశనం చేస్తున్నారు కూడా మీరు అందరూ సరిగమించాలా ఎప్పుడు పడితే ఏం పడితే మాట్లాడితే కూడా మేము ఊరికే ఉన్నాం రోజును ఒక ముస్లింలకు మీరు ఎప్పుడు ప్రాధాన్యత లేదు ఒక ముస్లింలకు వైఎస్ఆర్ ప్రభుత్వం అంత మంచి పదవి ఇస్తే ఈరోజు మీరు హేళన్గా మాట్లాడుతున్నారు ప్రజలందరూ గమనిస్తున్నారు ముస్లిం సోదరులందరూ గమనిస్తున్నారు రాబోయే ఎన్నికల్లోకి ఖచ్చితంగా బుద్ధి చెప్తారని కూడా తెలియజేస్తున్నారు ఈ రోజు నువ్వు ముస్లిం సమాజానికి అవమానించినట్లు మాట్లాడుతున్నావు ఖబర్దార్ జాగ్రత్త అని చెప్పి దగ్గుబాటుకి నేను చెప్తున్నాను అదే విధంగా ఈరోజు అభివృద్ధి జరుగుతా అంటే దీనికి దమ్మి అంటావు నువ్వు నువ్వు వచ్చి ముప్పై రోజులు అయింది ఈ రోజు అనంతపురం నగరంలో ఏ విధంగా దాడులు జరుగుతున్నారు ప్రతి ఒక్కరు కూడా గమనించాలా ఈ రోజు రామకృష్ణ కాలనీలో నగేశ్ గారి పైన మీరు దాడులు దాడుల్ని ప్రోత్సహించేది కరెక్టేనా ఇది ఎప్పుడైనా ఐదు సంవత్సరాల్లో వైసీపీ ప్రభుత్వంలో అనంత రెడ్డి గారి ఆధ్వర్యంలో ఎక్కడైనా ఎక్కడైనా ఒక గొడవ జరిగిందా ప్రజలందరూ గమనిస్తున్నారు నువ్వు వచ్చిన ముప్పై రోజులకి ఈ రోజు దాడులు జరుగుతున్నాయంటే నేను నువ్వు ప్రోత్సహిస్తున్న విధంగా మీ అందరు తెలుస్తున్నాను అదే విధంగా ఆయన కృషి వల్ల ఈ రోజు అనేక అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి హంద్రీ నివాస్ ప్రాజెక్ట్ కి సాధ్యమైనట్టు కూడా అనంత వెంకట్రామరెడ్డి కృషి కూడా మీ అందరు తెలుస్తున్నాను ఈరోజు అనంతపురం అనంత వెంకట్రామరెడ్డి గారి కృషి వల్లే కరువు ప్రాంతాలకు కూడా కృష్ణా జలాలు వస్తున్నాయి కూడా అనంత వెంకట్రామరెడ్డి గారితోనే కృషి ఆయన కృషి అని కూడా మీ అందరు తెలుస్తున్నాను రాప్తాడు ప్రసాద్ రెడ్డి గారి హత్య కేసులో నువ్వు నిండు నిండుతుడుగా ఉన్నావు ఇవన్నీ నువ్వు ప్రోత్సహించుకుంటూ ఈరోజు ఏ విధంగా దాడులు చేస్తున్నావు దాడులు చేపిస్తున్నావు ప్రజలందరూ గమనిస్తున్నారు నువ్వు నన్ను మాట్లాడేదా ఒక ముస్లిం మైనార్టీ గురించి నువ్వు ఈరోజు మాట్లాడుతున్నావు ముస్లింలతో అంత చులకన నీకు జాగ్రత్తగా మాట్లాడు కూడా మీ అందరికి తెలుస్తున్నాను నువ్వు వచ్చిన నెలకే ఎన్ని దాడులు ఎన్ని కక్షలు సాధింపులు జరుగుతూ అనేక విషయాలపైన ప్రతి ఒక్కటి దమ్మిగా మాట్లాడుతూ అవినీతి అక్రమాలు అంటున్నావు నువ్వు ఎవరు ఇప్పుడు నలభై ఏళ్ళుగా అనంతర రెడ్డి గారు ఉన్నారంటే ప్రజలు ఆయనకి ఆదరించినారు కాబట్టి ఈరోజు నలభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నారు నువ్వు ఈరోజు నువ్వు అవినీతి అక్రమాల గురించి మాట్లాడుతావు ఏదైనా ప్రూఫ్ ఉంటే మాట్లాడు ఊరికే మాట్లాడితే ప్రూఫ్ పెట్టుకొని మాట్లాడు అవినీతి అక్రమాలంటే నువ్వు అవినీతి అక్రమాలంటే ప్రజలు ఆయన కల్పించవరా ఇన్నిసార్లు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలని చెప్పి తెలియజేస్తున్నాను రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి గారికి అదేవిధంగా మన అనంతపురం శాసనసభ్యుడు అనంత వెంకట్రామరెడ్డి గారికి శంకర్ నారాయణ ఎంపీ పార్లమెంట్ అభ్యర్థికి అందరూ కూడా పెద్ద ఎత్తున మెజార్టీతో పెద్ద ఎత్తున గెలిపిల్లా అని కోరుకుంటూ ఇంతటి మంచి అవకాశం ఇచ్చిన మీ అర్థం టీడీపీ బీజేపీ జనసేన వాళ్ళు పదే పదే చెప్తున్నారు నిన్న అమిత్ షా కూడా తెలంగాణ అనుకూలమని చెప్పడం జరిగింది ఫోర్ పర్సెంట్ని ఎయి త్రీ మైనార్టీస్కి రద్దు చేస్తామని ఇవన్నీ కూడా మీరు గమనించాలా నిన్నటి రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు టీడీపీలో ఉన్న సీనియర్ నాయకులు సాలార్ బాషా కానివ్వండి లఖీవుల్లా గారు కానివ్వండి అది సైఫుద్దీన్ కానివ్వండి అనేకమంది చాలా మంది ఉన్నారు వాళ్ళు వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు వీళ్ళు గుర్తించరా మైనార్టీలకు ఇచ్చే గౌరవం ఇది ఇదేనా అని కూడా మీ అందరు తెలియజేస్తున్నారు అదేవిధంగా మనం చూసుకుంటే గన టీడీపీ నుంచి వైఎస్ఆర్సీపీకి ఎంతమంది చేరికలు చేరుతున్నారు మైనార్టీలు ఒకసారి మీరు అందరూ కూడా ఒకసారి గమనించాలా అనేక మంది మైనార్టీ సోదరులు కూడా అందరూ కూడా చేరుతున్నారంటే కదా దగ్గుబాటి గారు కానివ్వండి దగ్గుబాటి పార్టీ టీడీపీ గారి పార్టీ ఎలా ఉంది అని కూడా వాళ్ళు ఒకసారి వాళ్ళ ఆత్మవిశ్వానికి తెలిసి ఈరోజు అందరూ చేరుతున్న విషయం కూడా అందరూ గమనించాలా ప్రజలందరూ కూడా ఒకటే ఒకటి టీడీపీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ రద్దు చేస్తామంటున్నారు అదంతా కూడా ప్రజలందరూ కూడా గమనించాలా జగన్మోహన్ రెడ్డి గారు మన నెల్లూరులో కూడా చెప్పడం జరిగింది ఏ విధంగా అయితే ఎవరు చెప్పారో ముస్లిం మైనార్టీలకు ఖచ్చితంగా నేను అండగా ఉంటాను రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీ అందరి ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఏ ఇబ్బంది లేకుండా కొనసాగిస్తానని చెప్పడం జరిగింది పీస్ శాంతియుతంగా రాష్ట్రం పీస్గా ఉండాలంటూ కూడా మళ్ళీ ఒకసారి మనం జగన్మోహన్ రెడ్డి గారికి గెలిపించుకోవాల్సిన అవసరం ఎంత తెలియజేస్తున్నాను